Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో నవీన చోళులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో సరికాంది ఏది? నవీన చోళ స్థాపకుడు విజయాలయుడు, ఇతడి బిరుదు రాజకేసరి. నవీన చోళులను విజయాలయ చోళులు అని పిలుస్తారు. వీరి రాజధాని మదురై. దీనిలో ఇవ్వబడిన ఈ నాలుగు స్టేట్మెంట్లలో సరికాంది, తప్పుగా ఇవ్వబడింది ఏది అన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ చూస్తే వీరి రాజధాని మదురై అనేది సరికాంది. నెక్స్ట్, విజయాలయుడు నిర్మించిన నిశంబ సూదిని దేవాలయం ఏ ప్రాంతంలో ఉంది? చూడండి, నిశంబ సూదిని దేవాలయం ఏ ప్రాంతంలో ఉంది అని అడిగాడు. ఆన్సర్ తంజావూరు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పరిపాలనా కాలంలో తంజావూరు చోళుల రాజధానిగా మారింది? చూడండి, ఎవరి పరిపాలనా కాలంలో తంజావూరు చోళుల రాజధానిగా మారింది? ఆన్సర్ ఆదిత్య చోళుడు. నెక్స్ట్, ఉత్తర మేరూర్ శాసనం. చూడండి, ఇక్కడ ఉత్తర మేరూర్ శాసనం ఏ జిల్లాలో ఉంది? ఉత్తర మేరూర్ శాసనం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ చెంగల్పట్టు. నెక్స్ట్, మొదటి రాజరాజు అసలు పేరేంటి? చూడండి, మొదటి రాజరాజు అసలు పేరు తెలపండి, అసలు పేరేంటి? Answer Arumolivarman. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, మొదటి రాజరాజు చివరి ఆక్రమణను గుర్తించండి. చూడండి, మొదటి రాజరాజు చివరి ఆక్రమణ ఏది? చివరి ఆక్రమణను గుర్తించండి. ఆన్సర్ మాల్దీవుల ఆక్రమణ. నెక్స్ట్, చూడామణి బౌద్ధ విహారానికి, చూడండి ఇక్కడ ప్రశ్న, చూడామణి బౌద్ధ విహారానికి అనై మంగళం అనే గ్రామాన్ని దానం చేసిన చోళరాజు ఎవరు? అనైమంగళం అనే గ్రామాన్ని దానం చేసిన చోళరాజును గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ మొదటి రాజరాజు. నెక్స్ట్, కింది వాటిలో మొదటి రాజేంద్ర చోళుడి బిరుదు కానిది గుర్తించండి. మొదటి రాజేంద్ర చోళుడి బిరుదు కానిదాన్ని గుర్తించండి. ఆన్సర్ మదురై కొండ. నెక్స్ట్, బృహదీశ్వరాలయం పూర్తి చేసిన సంవత్సరం గుర్తించండి. చూడండి, బృహదీశ్వరాలయం పూర్తి చేసిన సంవత్సరాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ క్రీస్తు శకం వెయ్యి పది. నెక్స్ట్, మొదటి రాజేంద్రుడి కుమార్తెకు ఎవరితో వివాహం జరిగింది? చూడండి, మొదటి రాజేంద్రుడి కుమార్తెకు ఎవరితో వివాహం జరిగింది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ రాజరాజ నరేంద్రుడితో.
నెక్స్ట్, కింది వాటిలో మొదటి రాజేంద్రుడి ఉత్తర భారత విజయాన్ని తెలియజేసేవి ఏవి? చూడండి, కింది వాటిలో మొదటి రాజేంద్రుడి ఉత్తర భారత విజయాన్ని తెలియజేసేవి ఏవి? ఆన్సర్ గంగైకొండ చోళపుర నిర్మాణం, చోళగంగం అనే నీటిపారుదల చెరువు తవ్వించడం, గంగైకొండ చోళేశ్వర ఆలయ నిర్మాణం. నెక్స్ట్, కింది వారిలో చాళుక్య చోళ వంశస్థాపకుడు ఎవరు? చాళుక్య చోళ వంశస్థాపకుణ్ణి గుర్తించండి. ఆన్సర్ కులోత్తుంగ చోళుడు. నెక్స్ట్, కళింగత్తు పరణి అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? చూడండి, కళింగత్తు పరణి అనే గ్రంథాన్ని రచించిన వారిని గుర్తించండి. ఆన్సర్ జయగొండార్. నెక్స్ట్, చోళుల సామ్రాజ్య విభాగాలను వరుసలో అమర్చండి. చూడండి, చోళుల సామ్రాజ్య విభాగాలను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ మండలం, వెలనాడు, నాడులు, గ్రామం. నెక్స్ట్, సతీ సహగమనం. చూడండి, ఇక్కడ సతీ సహగమనం ఆచరించిన వాసవన్ మహాదేవి ఎవరి భార్య? సతీ సహగమనం ఆచరించిన వాసవన్ మహాదేవి ఎవరి భార్య? ఆన్సర్ రెండో పరాంతకుడి భార్య. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, చోళుల కాలంలోని చోళుల కాలంలోని ఉదంకుట్టం ఉదంకుట్టం అంటే ఏమిటి? ఉదంకుట్టం అనగా మంత్రిమండలి. నెక్స్ట్, మొదటి రాజేంద్రుడి చేతిలో ఓడిన పాలవంశ రాజు ఎవరు? చూడండి, మొదటి రాజేంద్రుడి చేతిలో ఓడిన పాలవంశ రాజును గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మహిపాలుడు. నెక్స్ట్, తంజావూరు నిర్మాత ఎవరండి? చూడండి, ఇక్కడ ప్రశ్న తంజావూరు నిర్మాతను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ విజయాలయుడు. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. ఈ వైపు చూద్దాం. చూడండి, ఈ వైపు శివగనిందమణి, పెరియ పురాణం, శ్రీభాష్యం, యప్పరుగలం. చూడండి, రామానుజాచార్యులు, అమిత సాగరుడు, తిరుత్తక్కదేవర్, షెక్కిలార్. వీటిని జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, చోళుల కాలంలో ఏ సముద్రాన్ని చోళ సముద్రం అని పిలిచేవారు? చూడండి, చోళుల కాలంలో ఏ సముద్రాన్ని చోళ సముద్రం చోళ సముద్రం అని పిలిచేది ఏది అన్నాడు. ఆన్సర్ బంగాళాఖాతం. నెక్స్ట్, చోళుల గ్రామ పాలన గురించి తెలిపే శాసనం. చూడండి, చోళుల గ్రామ పాలన గురించి తెలిపే శాసనం తెలపండి అన్నాడు. ఆన్సర్ ఉత్తర మేరూరు శాసనం. నెక్స్ట్, కింది వాటిలో చోళుల పదజాలానికి సంబంధించి సరికాని జత.
చోళుల పదజాలానికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. Pls friend's, ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అటు TGPSC అటు appsc కానీ ఇటు TGPSC కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్స్లో సరికైందేదో సరైందేదో మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ చూడండి, చోళుల పదజాలానికి సంబంధించి సరికాని జత అడిగాడు. ఆన్సర్ సిరుంతరం రాజుకు ఉన్న ప్రధానమంత్రి అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, కింది వాటిలో చోళుల కాలం నాటి గ్రామ సభ విధి ఏది? చూడండి, ఇక్కడ చోళుల కాలం నాటి గ్రామ సభ విధిని గుర్తించండి. ఆన్సర్ శిస్తు వసూలు చేయడం, నేరాలను విచారించి శిక్షించడం, దేవాలయాల నిర్వహణ. నెక్స్ట్ జతపరచండి. చూడండి ఇక్కడ ప్రశ్న, ఇక్కడ జతపరచండి. చూడండి, ఈ వైపు బ్రహ్మదేయ, దేవదాన, శాలభోగ, తిరునామత్తుకని. చూడండి ఈ వైపు చూద్దాం, బ్రాహ్మణులకు దానం చేసిన భూములు, దేవాలయాలకు దానంగా ఇచ్చిన భూములు, విద్యా సంస్థలకు దానంగా ఇచ్చిన భూములు, జైన సంస్థలకు దానంగా ఇచ్చిన భూములు. చూడండి, దానంగా ఇచ్చిన భూములను ఏమంటారో తెలుపమని అడిగాడు, ఇక్కడ జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, చోళుల కాలంలో అద్వైత విధానం వ్యాప్తిలో ఉంది. చూడండి, అద్వైత విధానం వ్యాప్తిలో ఉంది. అద్వైతం అంటే ఏమిటి? చూడండి, అద్వైతం అనగా ఏంటి అన్నాడు. ఆన్సర్ ఆత్మ పరమాత్మ ఒక్కటే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, చిదంబరంలోని చూడండి, ఇక్కడ చిదంబరంలోని చిదంబరంలోని నాగేశ్వరాలయం పైభాగంలో విమానానికి బంగారు కప్పు చేయించింది ఎవరు? చూడండి, ఇక్కడ చిదంబరంలోని నాగేశ్వరాలయం పైభాగంలో విమానానికి బంగారు కప్పును చేయించింది ఎవరు? ఆన్సర్ మొదటి పరాంతకుడు. నెక్స్ట్, తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరు? చూడండి, తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరు? ఆన్సర్ మొదటి రాజరాజు. నెక్స్ట్, చోళుల కాలంలో నగరం అంటే, చూడండి చోళుల కాలంలో నగరం అనగా ఏంటి? ఆన్సర్ వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామ సభ. నెక్స్ట్, చోళుల కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళం. చూడండి, చోళుల కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళం ఏది? సైనిక దళాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ రథబలం. నెక్స్ట్, చోళుల కాలంలో కొన్ని గ్రామాల కలయికకు పేరు.
కొన్ని గ్రామాల కలయికకు పేరేంటి? ఆన్సర్ నాడు. నెక్స్ట్, చోళుల కాలంలో గ్రామ సభకు పోటీ చేయడానికి ఉండకూడని దాన్ని గుర్తించండి, అనర్హతను గుర్తించండి. చూడండి, చోళుల కాలంలో గ్రామ సభకు పోటీ చేయడానికి ఉండకూడని దాన్ని గుర్తించండి, అనర్హత. ఆన్సర్ వరుసగా మూడు సంవత్సరాలు ఎన్నికై ఉండాలి. నెక్స్ట్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని జత అడిగాడు. చూడండి, దీంట్లో ఏది సరికాని జత? ఆన్సర్ ఉర్. బ్రహ్మదేయాలను పాలించే, చూడండి, బ్రహ్మదేయాలను పాలించే గ్రామ సభ అనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో నవీన చోళులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.